హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. నిన్న హర్షి పాపకి, అంటే నేను ముందు వీడియో పెట్టాను కదా, హర్షితకైతే బాగాలేదని నా టెస్టులకి హాస్పిటల్కి అయితే వెళ్ళామన్నమాట. వెళ్ళొచ్చేసరికి పొద్దుగిపోయింది. మన గార్డెన్లో మల్లెపూలు స్టార్ట్ అవుతున్నాయి అని చెప్పాను కదా, అప్పటికి వారం నుంచి స్టార్ట్ అయినాయి అనమాట. నిన్న ఒక్కరోజు కొయ్యిపోయేసరికి, అంటే ఆల్మోస్ట్ పువ్వులు అయిపోయి వచ్చినాయి. నిన్న ఒక్కరోజు కొయ్యిపోయేసరికి పువ్వులు చెట్టు నిండా అయితే పూసేసినాయి అనమాట. నైటు ఏడున్నర తర్వాత అయితే స్టార్ట్ అవుతాయి అనమాట పువ్వులు పూయటం. చాలా మంచి స్మెల్, సెంట్ స్మెల్ అనమాట, కమ్మగా. ఆ స్మెల్ పీలుస్తూ ఉంటే ఇంకా మనకి స్మెల్ వస్తే బాగుండు అనిపించిద్ది అనమాట. ఇదిగోండి చెట్టు నిండా పూలు అయితే చాలా బాగా అయితే పూసిపోయినాయి అనమాట. పానీలే ఒక్కరోజైనా ఒక్క రోజైనా చెట్టుకైనా ఉంచాలి, ఉంచుతాను అనమాట ఖచ్చితంగా. అలా నేను చూసుకుంటేనే నాకు తృప్తిగా ఉంటుంది. అందుకే లక్కుగా ఆ ఫస్ట్ రోజు వదిలేసాను. అలాగే హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్లు ఇవన్నీ చేసేసరికి పొద్దుగిపోయింది అనమాట. ఇక వచ్చిన తర్వాత పూలు కొయ్యాలన్న ఇంట్రెస్ట్ అయితే లేదనమాట నాకు. అంతే కదా, పిల్లలకి ఇంట్లో బాగాలేకపోతే మనకి ఏ పని చేయాలన్నా చేయాలన్నా హుషారు ఉండదు. నా వీడియోలు చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది కదా, ఈ మధ్యన చాలా లేట్ అయితే చేసేసాను అనమాట. తప్పదులేండి, పిల్లలు బాగుండాలి. కానీ మల్లెపూలు ఏదో చూడండి ఎలా ఉన్నాయో, చెట్టు నిండా విరబూసినాయి మా గార్డెన్లో మల్లెపూలు. రాత్రి మంచి స్మెల్ తోటి, అలాగే బయటే పనుకుంటాం అనమాట మేము. అంటే సమ్మర్ స్టార్ట్ అయింది కదా, అది హర్షి పాప అయితే ఇంకా నిద్రపోతూనే ఉంది, ఇక్కడే పడుకుంటాము. అసలు మంచి స్మెల్ తోటి గుమగుమలాడుతూ, అంటే గాలి కొడుతూ ఉంటుంది కదా మాకు సముద్రం దగ్గర, చల్లటి గాలి కొడుతూ ఉంటుంది అనమాట, తూర్పు గాలి. ఆ గాలికి ఆ స్మెల్ అసలు ఎలా ఉందంటే అలా ఉంది. ఇప్పుడు కూడా ఇక్కడి నుంచి ఉన్నా కూడా అలాగే ఉందన్నమాట. ఆ పువ్వులు మొత్తం పూసిపోయినాయి. అంతమంది అయితే ఫస్ట్ రెండో మూడో రోజు అయితే చాలా ఎక్కువ వచ్చినాయి. అవన్నీ మాలగట్టేసి రాముల వారి టెంపుల్లో అయితే ఇచ్చేసాను. వన్ ఇయర్కి ఒకసారి వచ్చే పువ్వులు ఖచ్చితంగా అయితే నేను పువ్వులు ఎక్కువ వచ్చినప్పుడు ఒక ఏడు మూరల దాకా అయితే అయినాయి. ఇక నా రాముల వారికి, లక్ష్మణ స్వామికి, సీతమ్మ వారికి, ఆంజనేయ స్వామికి, వినాయకుడు ఉంటాడు అనమాట. వీళ్ళందరికీ కలిపి ఒక ఏడు మూరలు అయితే అయినాయి పువ్వులు. ఆ రోజు ఫస్ట్ రోజు ఎక్కువ, మూడో రోజు ఎక్కువ వచ్చినాయి కాబట్టి పువ్వులు అప్పుడైతే ఇచ్చి పంపించాను. ఖచ్చితంగా అంటే మనం విడిగా కొని టెంపుల్లోకి ఇవ్వ ఇవ్వాలంటే మల్లెపూలు చాలా ఎక్కువ రేటుగా ఉంటాయి కదా, బంతిపూలు అయితే తక్కువలోనే వస్తాయి. మల్లెపూలు వచ్చినప్పుడు వన్ ఇయర్కి ఒకసారి ఖచ్చితంగా నేను మా రామాలయం టెంపుల్ అయితే ఇస్తాను. అలాగే పోలేరమ్మ టెంపుల్ ఉంది కదా, ఇంకా అక్కడికి అయితే ఇవ్వలేదు. అంతలే హర్షి పాపకు బాగాలేకుండా వచ్చేళ్ళకి అక్కడికైతే ఇంకా ఇవ్వలేదన్నమాట. ఆదివారం ఇద్దాం అనుకున్నాను, ఇక ఈ మా హర్షిత వల్ల తను చూసుకోవటమే సరిపోయింది, ఇక ఇవ్వలేదు. కానీ పంపించాలి. పువ్వులైతే సీజన్ అయితే ఇక అయిపోయి వచ్చిందనమాట. ఆకు చూడు, ఆకు చూడండి ఎక్కువ ఉంది. అలాగే ఆ మొగ్గలు కూడా తగ్గిపోయినాయి అనమాట. ఇప్పుడైతే దగ్గర నుంచి అయితే చూపిస్తాను చూడండి. పువ్వులు అయితే చాలా బాగుంటుంది అనమాట. నాకేంటంటే ఇంటి ముందు పువ్వులైనా చెట్టు కాయలు ఉంటాయి కదా, కాయలు చెట్లైనా అలా ఇంటి ముందు అవి కాసున్నా పువ్వులు పూసున్నా మన ఇల్లు ఇంటి ముందు చాలా కలగా ఉంటుంది కదా. నేను ఎప్పుడు నా వీడియోస్లో నేను చెప్తూనే ఉంటాను. అలాగే సొరకాయ చెట్టు వేసాను అటు చెట్టు అటువైపు. ఈ మధ్యన నేను వీడియోలు తీయలేదు కాబట్టి ఫస్ట్ నేను సొరకాయ బీరకాయలు కోసేటప్పుడే చూపించాను. మూడు నెలల క్రితం కా సొరకాయ అయితే కాసింది. నేను పొయ్యి పోయేసరికి అది ముదిరిపోయింది అనమాట. అది విత్తనాలకి అట్టు పెడదాము నెక్స్ట్ వేద్దామని అలాగే ఉంచేసాను. ఈ మధ్యన నాలుగు సొరకాయలు కూడా వచ్చినాయి. కోసి మా అమ్మ వాళ్ళకి, మాకు సమ్మర్ హాలిడేస్ అయిపోయే రోజు స్కూల్లో మేడం కూడా ఇచ్చాను ఒక సొరకాయ అయితే. గాలి అయితే లేదనమాట, ఉమ్మదం వేస్తుంది, అందుకే చెమటలు అయితే పడుతుంది. చాలా పని అవుతుందన్నమాట ఇంట్లో. హర్షి పాపకి బాగాలేకపోయేలకి ఇదంతా చంద్రవందరగా చెత్త ఇదిగో ఇలా ఉండిపోయిందనమాట. ఇదిగో అక్కడ ఇవన్నీ హర్షి పాపనే చూసుకోవడం జరిపోయింది, ఉండిపోయింది. సొరకాయలు కూడా బీరకాయలు ఇవన్నీ కాస్తూ ఉన్నాయి అనమాట. ఇవి బీరకాయలు అలాగే సొరకాయలు ఏంటంటే సమ్మర్లో అవి వాటర్ క్వాంటిటీ ఉంటుంది కదా, చల్లదనం ఉంటుంది అనమాట. అవి తినటం వల్ల సమ్మర్లో వేడి చేసే కూరల కన్నా చలవ చేసే కూరలు అయితే తినాలి. అలాగే పిల్లలకు కూడా పెట్టాలి. అలాగే చెప్పుకుంటూ పోతుంటే చాలా ఉంటుంది. ఇప్పుడైతే ఒకసారి అయితే వీడియో మా ఇంటి మహాలక్ష్మి అంటే మల్లెపూల చెట్టు ఇదైతే చూపిస్తాను ఎలా ఉంది, ఎన్ని పూలు అయితే పూస్తుంది. ఇప్పుడు ఇవన్నీ అయితే కోసేయాలన్నమాట. కోసేసి మాల కట్టేసి పటాలకి, రేపు మంగళవారం కదా, లేదా సాయం అంటే నిన్న కోసిన పూలు అయితే మాల కట్టేసి పెట్టేస్తున్నాయి, అవి అయితే వేస్తాను సాయంత్రం. ఇవి వచ్చేసి రేపు ఉదయం వేస్తాను అనమాట. మీకు ఒకటైతే చెప్పానా, అంటే ఇదేమి విచిత్రం అయితే కాదులేండి. పూలైతే రోజు అమ్ముతూ ఉన్నాను అనమాట. ఇప్పటికే రెండు వందలకైతే అమ్మాను, ఇంకా చాలా తక్కువే. బాగాలేక హర్షి పాపకి బాగాలేకుండా ఉండటం వలన కొన్ని పూలు అయితే అమ్మలేకపోయాను, కొన్ని అయితే ఇలాగే వదిలేసాను, కొన్ని అయితే పూ టెంపుల్లోకి అలాగే మా ఇంట్లో పూజకి ఇలా వాడుకున్నాను అనమాట. లేకపోతే కనీసం ఐదు ఆరు వందలకి అమ్ముకోవచ్చు అనమాట పువ్వులు. మన చెట్టుయే కాబట్టి అంత రేటుగా అమ్ముకోకుండా మా వాళ్ళే కదా, మా ఊరు వాళ్ళే కాబట్టి నేను బయట అమ్మే వాళ్ళకన్నా నేనే కొంచెం కలగా పూలైతే ఇస్తాం. మొత్తం ఐదు పూలు కదా, కొంచెం ఎక్స్ట్రానే ఇచ్చేసేదాన్ని అనమాట. ఈసారి అయితే రెండు వందల రూపాయలకి మాత్రమే అమ్మేసాను ఈరోజు. నిన్నటి పువ్వులు అయితే వచ్చారు కానీ ఇక నా అమ్మలేకపోయాను, వదిలేసాను అనమాట. ఇప్పుడైతే చూపిస్తాను చూడండి, ఇందాక నుంచి చూపిస్తా చూపిస్తానని అంటున్నాను మల్లి చెట్టుని, ఇప్పుడైతే చూపిస్తాను చూడండి. చెట్టు నిండా పువ్వులుంటే విడిగా అయితే బోసిపోయినట్టుగా ఉంటుంది. అంటే పువ్వులు పూయిన టైంలో అయితే పువ్వులు పూసిన తర్వాత ఒక్క పువ్వైనా ఏ చెట్టు అయినా, ఒక్క మల్లి చెట్టే కాదు, చాలా అందంగా ఉంటుంది కదా, బాగుంటుంది అనమాట. ఇవి ఒక రకం పువ్వులు, అంటే ఇవి సూది మల్లి అయితే కాదనమాట. పువ్వు అయితే చూడటానికి ఇలా ఉంటుంది, అస్సలు భలే స్మెల్, నాటు పువ్వు కన్నా. ఇదిగండి, ఇది తీగ మల్లి అయితే కాదు, ఇది నాటు పువ్వు అనమాట. ఇలా ఉంటుంది అనమాట నార్మల్ పువ్వు అయితే మల్లె పువ్వు. ఇది సూది మల్లి కాదు, కానీ మొగ్గ అయితే మొగ్గ చాలా లావుగా ఉంటుంది. ఇప్పుడు ఈసారి ఏంటంటే కొంచెం మొగ్గ కూడా సైజు తక్కువ వచ్చింది. పువ్వులు అయితే భలే బాగా స్మెల్ ఉంటాయి. మా ఇంటి పువ్వులు ఏంటంటే మా గార్డెన్లో ఉన్న ఈ మల్లె చెట్టు పువ్వు ఏంటంటే ఏడున్నరకి నైట్ ఏడున్నరకి మాత్రమే వస్తుంది అనమాట. ఎక్కడైనా ఉందా ఇలాంటి చెట్టు? ఎక్కడైనా విన్నారా? ఇలా సాయంత్రం పెందలాడే పుయ్యకుండా సిక్స్ సిక్స్ థర్టీకి అలా పోస్తాయి కదా పువ్వులు. అలాగే విరజాజులు కానీ అయితే నాలుగున్నరకల్లా పువ్వులు అయితే విరబోస్తాయి. ఇవి మాత్రమే సెవెన్ థర్టీకి విరబోస్తాయి అనమాట. పువ్వులు అయితే ఎన్ని అయితే ఉన్నాయి చూడండి. ఇవన్నీ కోసేయాలన్నమాట. నేను కోసేస్తే కొద్దిగా తొమ్మిది అలా అయిందంటే ఇంక ఉండవు అనమాట, రాలిపోతూ ఉంటాయి. అందుకే ఇవన్నీ అయితే కోసేస్తాను. చుట్టూ ఉన్నాయి పువ్వులు అయితే. అసలు ఇక్కడి నుంచి ఉంటే అంటే ఇప్పుడే కదా తెల్లవారింది, చాలా మంచి స్మెల్ తోటి బాగుందన్నమాట. చిన్న చిన్న మీకు కనిపించట్లేదు కానీ చిన్న చిన్న ఇదిగో ఇలా ఈ స్మెల్ కోసం ఈ ఏంటి చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదా, చిన్న చిన్న చెమట ఈగలు ఏంటి ఆ స్మెల్ కోసం వాలుతూ ఉన్నాయి అనమాట. వీటి మీద మంచి స్మెల్ అనమాట, సెంటి స్మెల్ మంచి ఇలా ఉన్నాయి. ఈ సైడ్ అంతా, ఇంకా ఆ సైడ్ కూడా అయితే ఉన్నాయి. అలాగే ఈ సైడ్ కూడా ఉన్నాయి అన్నమాట. చెట్టు చుట్టూ మా చెట్టు ఏంటంటే మధ్యలో అయితే పూయదనమాట. ఇదిగో ఆకు అంటే కొమ్మలు మొత్తం కట్ చేసేసాము, కానీ మధ్యలో అయితే మొగ్గలు అయితే రాలేదు. మొగ్గలు వస్తేనే కదా పూలు వస్తాయి. అలాగే ఈ ఈ వైపు కూడా అసలు రాలేదన్నమాట, చాలా తక్కువే. ఇదిగో ఎక్కడి నుంచి ఇక్కడి నుంచే స్టార్ట్ అయ్యాయి, ఇక్కడి నుంచి ఇదంతా ఈ అంటే ఈ చివర్లు మాత్రమే కొమ్మలు కట్ చేసిన తర్వాత ఆ కొమ్మకి ఒకటి రెండు ఇలా గుత్తులు గుత్తులుగా ఇలా వచ్చేస్తాయి అనమాట. కొమ్మలు ఆకు ఒక్కటే దుయ్యకుండా కొమ్మలు కట్ చేయాలి. తర్వాత ఇన్కేస్ ఏదన్నా ఆకు మిగిలి ఉంటే తీసేసుకోవాలన్నమాట. అప్పుడు చెట్టు ఒక అంటే ఒక కొమ్మ వచ్చాకాడ రెండు మూడు కొమ్మలు వస్తాయి. ఇలా పువ్వులు అయితే ఎక్కువ వస్తాయి అనమాట. ఈసారి కట్ చేసేటప్పుడు చూపిస్తానండి. మొన్న అయితే నేను అంత అంటే నేను వచ్చేసరికి మా ఆయన కట్ చేసేసాడు అనమాట. అందుకే వీడియో తీయలేకపోయాను. ఈసారి నెక్స్ట్ అంటే రెండోసారి ఒక పది రోజులు ఆగిన తర్వాత మళ్ళీ కట్ చేస్తాను, అప్పుడు చూపిస్తా. ఇదిగండి ఇక ఇలా ఉందన్నమాట. ఇక ఆ సైడ్ కూడా అయితే ఉన్నాయి అనమాట. ఇప్పటికేంటంటే చాలా వరకు తగ్గిపోయినాయి, అంటే మొగ్గలు తగ్గిపోయినాయి అనమాట. లేకపోతే ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ మూడో రోజు అయితే చాలా వచ్చినాయి అనమాట. ఆ రోజు ఆ పూలు అయితే నా టెంపుల్లో ఇచ్చేసాను చెప్పాను కదా. ఇలా ఆ పువ్వులన్నీ ఇలా పూసేస్తున్నాయి అనమాట. నైట్ అంతా మంచి స్మెల్ తోటి చాలా బాగుంది, తెల్లగా ఉన్నాయి అనమాట. ఇంట్లో లైట్ ఆపేసిన తర్వాత తెల్లగా విరబూసింటే చాలా అందంగా ఉంది. రోడ్డు పక్కన వెళ్ళే వాళ్ళు కూడా ఈ స్మెల్ అయితే ఆస్వాదిస్తూ మంచి స్మెల్ తోటి బాగున్నాయి అనమాట. ఏంటి ఈరోజు పూలు వదిలేసారు అంటూ వెళ్తున్నారు. బాగుంటాయి అన్నమాట. వన్ ఇయర్కి ఒకసారి ఖచ్చితంగా ప్రతి ఇంటికి ఖచ్చితంగా ఇలా మల్లి చెట్టు కానీ ఉంటే ఇలా మనం కొమ్మలు కట్ చేసుకుని దాన్ని గ్రోత్ చేసుకుంటే మనకి మల్లెపూలు అనేది వస్తాయి, బాగుంటాయి అన్నమాట సీజనల్ ప్రకారంగా. చూసారు కదా మా మల్లి చెట్టు పూలైతే, అంటే నేను ఇంకా చాలా తక్కువే చూపించాను అనమాట. ఇప్పటికే ఎండబడిపోతూ ఉంది. మళ్ళీ హర్షి పాపలు వేసేసరికి ఇడ్లీ అయితే పెట్టాలన్నమాట. హర్షితాకైతే బ్లడ్ టెస్ట్ చేయించిన తర్వాత కొంచెం నాకు చాలా బాధగా అయితే అయితే ఉందన్నమాట. అలా జరిగిద్దని అనుకోలేదు. కానీ నేను ఆ నెక్స్ట్ వీడియోలో మా పాపకి బ్లడ్ టెస్ట్ చేసిన తర్వాత రిపోర్ట్లో ఏమొచ్చిందో నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇప్పటికే ఏంటంటే చెమటలు పట్టేస్తున్నాయి అనమాట, కారిపోతూ ఉన్నాయి. గాలి అసలు లేదు, పని కూడా చాలా ఉంది. ప్రతి ఇంట్లో ఖచ్చితంగా ఉండవలసిన ఆ చెట్టు ఏదన్నా ఉందంటే వన్ ఇయర్కి ఒకసారి పూసే ఈ మల్లి చెట్టు అయితే ఖచ్చితంగా అయితే ఉండాలన్నమాట. బాగుంటుంది అనమాట. మన బయట కొనే కన్నా మన సొంతంగా మన ఇంట్లో పూసిన మల్లెపూలు వన్ ఇయర్కి ఒకసారి వచ్చినా కూడా ఆ హ్యాపీనెస్ వేరుగా ఉంటుంది. ఇంతేనండి ఈ వీడియో. ఇప్పటికే లెంత్ ఎక్కువైపోయింది, మీకు కూడా బోరు కొట్టినట్టుగా ఉంది. అందులో నాకు కూడా ఇదిగో ఉదయాన్నే ఇప్పటికి ఎంత టైం వచ్చేసి ఏడైందనమాట టైము. గాలి అయితే లేకుండా చెమటలు అయితే పోస్తుంది అనమాట. ఇప్పటికే ఈ వీడియో లెంత్ ఎక్కువైపోయింది, మీకు కూడా బోరు కొట్టినట్టు ఉంటుంది. ఈ వీడియో ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తున్నాను అనమాట. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతోటి అయితే మీ ముందైతే ఉంటాను. ఉదయాన్నే కదా, నాకేంటంటే బాగా నీట్గా రెడీ అయ్యి మేకప్లు వేసుకుని ఇలా వీడియో చేయటం అయితే కుదరదు. మన అన్నీ న్యాచురల్ న్యాచురల్గానే ఉంటాయి అనమాట. నేను ఎలా ఉంటానో, నేను ఇంట్లో ఏమేమి పనులు చేస్తానో ఇది మాత్రమే నేను వీడియో రూపంలో నాకు వీలైనంత వరకు మీకైతే చెప్తూ ఉంటాను. అలాగే నాకు వీలైనప్పుడు కూడా వీడియోస్ తీ తీస్తూ ఉంటాను అనమాట. నేను ఎలా ఉంటానో మా ఇంట్లో అలాగే న్యాచురల్గా వీడియోలు అయితే తీస్తూ ఉంటాను అనమాట. పల్లెటూరు వాళ్ళం కదా, న్యాచురల్గా ఉండాలి, అంతేగాని మేకప్లు వేసుకొని అలా నా వల్ల అయితే కాదనమాట. ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు మాత్రమే రెడీ అవుతాం, అలాగని ఓవర్ అయితే కాదనమాట. అంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.
అలాగే ఇప్పుడైతే ఉదయాన్నే అంటే నిన్న సాయంత్రం వదిలేసిన పూలైతే నా ఇప్పుడైతే కోసేస్తున్నాను అనమాట. తొమ్మిది పది ఆ లోపు అయితే కొంచెం రాలిపోతాయి కొన్ని పూలు, కొన్ని అయితే అలాగే ఉండిపోతాయి అనమాట. ఇక సాయంత్రానికల్లా రాలిపోతాయి పువ్వులు. వన్ ఇయర్కి ఒకసారి పూసే ఈ మల్లెపూలు మా ఇంటి ముందునే వేసాను అనమాట. ఈ చెట్టు అయితే చాలా బాగా పూస్తుంది. మళ్ళీ ఒక పది రోజులు ఆగిన తర్వాత మళ్ళీ కొమ్మలు కట్ చేస్తాను, మళ్ళీ ఎగురు వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఇదిగండి కొన్ని పూలు అయితే కోసేసాను అనమాట. చూసారా, కనిపించకుండానే నీకు మీకు వీడియోలో చూపించేటప్పుడు కొన్నే కనిపించినాయి కదా. ఇప్పుడైతే పూలు కోసిన తర్వాత ఎన్ని అయితే ఉన్నాయో చూసారా. ఇవన్నీ పటాలకైతే వేసేస్తాను అనమాట. మా అంటే విరబూసిన పూలు మనం మాల కట్టితే ఆ ఆ రెమ్మలన్నీ రాలిపోతాయి. అందుకే ఇలాగ పటాల ముందు పోసినా కూడా బాగుంటాయి. కానీ చిన్న చిన్నగా రెబ్బలు రాలకుండా కట్టాలన్నమాట. చాలా ఎక్కువ పూలు ఉన్నాయి కదా, చూసారా ఎన్ని అయితే ఉన్నాయన్నమాట. కొమ్మల చోటన ఆకుల చోటన దాముకొని ఎన్ని పూలైతే ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ కట్టేసేయాలన్నమాట. ఇప్పుడు ఇంట్లో కొంత పని అయితే ఆగిపోయిందనమాట, హర్షి పాపకి బాగాలేకుండా ఉండటం వల్ల. ఇవన్నీ కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి మధ్యాహ్నం పూట అయితే కడతాను. ఇక మంగళవారం రోజు నేను ఇంట్లో పూజ చేసుకోవడానికి అయితే యూజ్ చేసుకుంటాను. చూసారా, భలే స్మెల్ అయితే ఉంటాయి అన్నమాట మా చెట్టు పువ్వులు. ఇలాంటి సమ్మర్ కోసం ఎదురు చూస్తూ ఉంటాం అనమాట మల్లెపూల కోసం. చాలా బాగుంటాయి. ఎంతైనా మన మన చేతులతోటి వేసిన మొక్క కానీ కాయగూరలు కానీ ఆకుకూరలు కానీ ఇలా మనకి వచ్చినప్పుడు ఆ హ్యాపీనెస్ వేరుగా ఉంటుంది కదా. ఇప్పుడైతే పూలు మొత్తం ఇన్ని అయితే అయినాయి అనమాట. చాలా బాగుంటాయి. ఇది సూది మల్లె అయితే కాదు, మళ్ళీ రెండోసారి అయితే చెప్తున్నాను. చాలా లావు మొగ్గ, స్మెల్ చాలా బాగుంటుంది. ఇంతేనండి ఈ వీడియో ఎంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.